సందీర్కుని జైశవ నాన్న మంగం విశ్వరావు నేడు మా గొండ్వానతగా సందీర్ కొను జైశవ సరే నేటలు తెలంగాణ ప్రభుత్వము దసరా షుట్టింగ్ చేశారు అంతా దసరా వాళ్ళు మా తెలంగాణ తగ ದಸರಾ ಒಂದು ದಿವಸಕ್ಕೆ ಇಂತರು ಮಹಗಿರೇ ಒಂದು ದಿವಸಕ್ಕೆ ಸಾನಲ್ ನಂಕಿಂತರು ಪೇಂಟ್ ನಂತರು ತೆಲಂಗಾಣ ಇಂಕ ಬತಕಂಬು ಪೂನಾ ಪಡನಗಿರಿ ಮಂದರ್ ಬೀ ಪೂನಾತ ಬದುಕಮ್ಮ ಪಂಡ ಅದು ಬದುಕಂಬ ಪಂಡ ಗಿರೇ ಮಾವ ಮಾರು ಮಾ ಪಂಡ ಬೀ ನೇ ತಾನು ಗೊಂಡವಾನ ನೇ ಗೊಂಡವಾನ ಗೋಂಡವಾನತ ಭಾರತ ದೇಶ ಮತ್ತ భారతదేశంనగా దాదాపు రెండు వందల ఎనభై మా రాజ్యాలకు సంస్థానాలకు మొత్తం అని యాక్చువల్గా భారతదేశం ఉంది దేశము గోండవాన ఉంది దేశం పాకిస్తాన్ ఉంది దేశం మూడు దేశాలకు ఆయన ప్రతి నేను కనీసము గుండవాన దేశం ఆ యొక్కనే గుండవాన రాష్ట్రం గిరే సీసరిసలు నేను మా ఇచ్చాం రాజ్యాలకు పరిపాలన పరిపాలనకితే రుచు అనుభవం అంతా అని మా గోండి భాషమంతా సపరేట్ ಸಂಸ್ಕೃತಿ ಸಾಂಪ್ರದಾಯಂತ ನೇನು ಗೋಡಿ ಭಾಷಾ ಭಾರತ ದೇಶಂನಾಗ ಅಯ್ಯೋ ಗೋಂಡವಾನತ ಸಂಧಿ ರಾಷ್ಟ್ರನಾಗ ಒಮ್ಮೆ ನೆಂಡು ಕನಿಶ ಮುಂದೆ ಯಾವ ವೇಲ್ಕ ಲಕ್ಷ ಜನ ಬೇಲೆ ಕೊನ್ನ ಭಾಷಲ್ಕು ಲಿಪಿಸಲೇ ಆತಾಂ ಭಾಷಲ್ ಕೊನಗಿರೇ ರಾಜ್ಯಾಂಗ ಚೇರ್ಚುಸೀತಾರೆ ತೇನ್ಲಾಶೆ ಮರಟು ಸಂಧಿ ಆಲೋಚನೆ ಕೇವಲ ಮಂತ ಇವಾಗ ಕೇವಲ ಮಂತ ಪ್ರಭುತ್ವ ದೃಷ್ಟಿತ್ತೇ ಓಯವಸರ ಅಂತ ನೇ ಸಂಸ್ಕೃತಿ ಸಾಂಪ್ರದಾಯ ನೆಂಡು ಮಾವ ದಿವಾಡಿ దశరథాలు దివాడి ఆకడి పోరా వెర్సా పెనకన పూస్ పా పూస్ బావై ఈను మరటు దివాడి తగ ఆకడ సాదికి తర్వాత అక్కడ కూలబడి ఉన్న మరటు చచ్చి ఏంది వాళ్ళు బాయికి ఏందివాళ్ళు గుస్సాడు కాయవాళ్ళు అని సముధీరే ఉంది నాట్నూరు సముధీరే వీరమాసి మనవాళ్ళు ఏంది వాళ్ళు నరకాపియాలి ఉంది నాటినాలు దుసరా నాటే ಈ ಚೋರು ಸಂಸ್ಕೃತಿ ಸಾಂಪ್ರದಾಯಕ ದೊಸ್ರೋ ಹಿಂದೂ ಮತ ಸೆಲ್ಯಮು ಮುಸ್ಲಿಂ ಮತಂ ನ ಸೆಲ್ಲಮೂ ಕ್ರಿಶ್ಟಿಯನ್ ಮತಂ ನಗೆ ಸೆಲೆ ಬೌದ್ಧ ಜೈನ ಇವು ಪ್ರಪಂಚನಾಗ ಬಾಬೈತೆ ಮತಾಲಕ ಮತಮೋ ಅವ ಮತಾಲಕ್ಕೆ ನಗ ಈತಾಲಯದ ಸೆಲೆ ಸಂಸ್ಕೃತಿ ಸೆಲೆ ನೆಂಡು ಸಿಂಧು ಹರಪ್ಪ ನಾಗರಿಕತೆ ನಾಗರಿಕತಲು ತವಾ ಕಾಲ್ಕು ನಲ್ಲಿಗಿರೇ ತ ಮೊದಲು ನಲ್ಗಿರೇ ಅವರು ಶ್ರೀಶಂಭು ಮಹಾದೇವನ್ ಅನಿ ಆವಾ ಕಲವೇನ್ నేడు కొన్వాన్ జంగోని లింగో మాకు యాదీతలు తెళ్తీరు అని యాయల్ కాళికంకలి ఇను మా ఊరు శంభు మహాదేవాల్ నేడు బస్కెడై రాజ్వాడతాక్షరంంత మావ భాష తాక్షరం అంత సంధి తాక్షరం బతి నేడు ఇవు హిందూ మతమాయి క్రిస్టియన్ మతమాయి ముస్లిం మతమయి జైన్ బౌద్ధ క్రిస్టియన్ ఇవి మతాలకును హాలిడే సీశర్మంత బతి నేడు మావా వీర మతాల్క్తి మొదడల్ ఇది దేశము మావా దేశమాదు గోండవాన దేశం ఆదు దీప్ మత్త సింగర్ దీప్ మత్త ఆ తర్వాత ఇది బ్రిటిష్ పరిపాలన బస్కైతే వాతయో అగటలు మాకున్ బతలకి ఇతరితేకే యూనిటీ కీసి ఉంది రాష్ట్రం నా ఇరితే ఇంజరే ఇంటికే బహాను నాలుగు జిల్లానికి మాకును అది వేసే మావా గోండవానత బోరైతే మన తటో మరో సంధిరు మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ జార్ఖండ్ రాష్ట్రం అక్క వెస్ట్ బెంగాల్ అస్సాం ఒరిస్సా మహారాష్ట్ర కేరళ రాజస్థాన్ గుజరాత్ నేను భారతదేశంనగా జమ్మూ కాశ్మీర్ ఉత్తరప్రదేశ్ ఢిల్లీ ప్రతి రాష్ట్రంనగా మా ఊరు కోయితూరు గోండవాన బచ్చలైతే మంతంగా కోయా తోటి పర్ధాన్ కులాం నాయకపోర్ట్స్ ఉండే వెళ్ళే చెంచు ఇవి వెళ్ళే తెగలకు మంతా మరటు రాజకీతి నేడు మావ గడిగుండం బగగిరి అంతా నేడు హరేక్ రాష్ట్రం సొత్కే గడి గుండకు అంతా పేను కన్నా పెర్సాం పెర్సాన్ టీకామంతా నేడు రామ్ టెక్కిల్యి ఒరిస్సా తగ జగన్నాథాయి నేడు కాళికంకలి మహారాష్ట్ర తగ అని మావ ఉట్నూర్త గిరే మహాదేవన మందిర్ ఇను సదల్పూర్ మహాదేవన మందిర్ అని నర్మదా అమర్కంఠనగా పాచిమేడి తగ మహాదేవన మందిర్ ఈయన హరేక్ రాష్ట్రం నా సొత్తకే బగగిరి మావ అస్సాం నా సొత్తం మగగిరి మహాదేవి మందిరకు అంతా అంటే మావా దోస్త కడకనే ఇంటికి గిరే మావ వా దోస్త రాజవాడమంతా నేను ఇచ్చో మంచి మావ పండుగలకు మాత్రం చుట్టి చేశారు సెల్లూరు తుడుకూరుకు రంజాన్ వాతకి చుట్టి బతలు ఇఫ్తార్ వాతకి చుట్టి ఉండే బాబా వాతకు చుట్టి నేను హిందువులకును దసరా వాతకు చుట్టి దీపావళి వాతకి చుట్టి నేడా నేను గాంధీ జయంతి అంత గాంధీ జయంతిని చుట్టి నెహ్రూ జయంతితోని చుట్టి అంబేద్కర్ జయంతిని చుట్టి హరేకు జయంతికు చుట్టిన సంధి మంత బతి నేడు మా గోండవానతకు బోరైతే కుమ్రం భీమును చుట్టి సెల్లే రామ్జీ గోడును చుట్టి సెల్లే నేడు సమ్మక్క సారకమంత నేడు మేడం రామ్ మేడారాంనగా అద్గిరి మావయాందు ఉయ్కల్లి రాందు గిటలే మహారాష్ట్ర తలగా సొత్త అగగిరి కాకతీయ రాజ్యం మావ మొత్త వరంగల్ తగ ವಿ ಸ್ತಂಭಾಲ ಗುಡಿಂಜರ್ಮಂತ ಹಾಗಾಗಿರೆ ಚರಿತ್ರ ರಾಮಪ್ಪ ದೇವಾಲಯ ಮಂತ ಅದಗಿರಿ ಮಾವ ಗೌಂಡಮಾನತ ಕೋಯಿತೂರ ರಾಜವಾಡ ಅಂದು ನೇಡು ಹಚ್ಚರ್ ಡಗುರು ತಾಕ್ಷರ್ಮನೆ ನೇಡು ಕಿಸ್ಲಾಪುರ್ತನ ಒಂದು ದಿವಸ ಸೆಲೆ ಮಾವ ಪೂಸ್ ಮಹಾನ ಮಹಾನ ಕೀಂತಡ ಕಿಂತ ಬರ್ತಿ ಕನಿಷ್ಠ ಮುಂದೆ ದಿವಸಗಿರೆ ಸುಟ್ಟಿಸೆಲೆ ನೆಂಡ್ ದಸರಾ ಕ್ಲಾಸಿ ದಹ ದಿವಸ ಸುಟ್ಟಿ ಸಿ ಸೀಸೇರ್ಮಂತೆ ನೇಡ್ ದಹ ದಿವಸ ಮರ ದಸರಾ ಕೀಸೆ ಸೆಲ್ವಟ್ಕಿ ಬಂತಿ ಒಂದು ದಿವಸ ಕಿಂತಟ್ಟು ಊರು ದಸ್ರೋ ವಾಲಿರು ದೂಸೋ ಜಾತಿತರು ముందు దివస్కి దసరాబి మరటికి ఇవాటికి తినే మావాటు వాటి మావా పండుగలకును భారీ చుట్టి చేసేసెల్లూరు అని మా భాషతోను ఎనిమిదో రాజ్య రా రాజ్యాంగంనగా ఎనిమిదో షెడ్యూల్తో భారీ చేసేసెళ్ళు అని మావా రాజ్యాలకు భారీ చేసేసెల్లూరు నేడు బోరేసీరు మాకును మరటి తలకు అవసరం అంతా మరటు జగడకీసి ఊందు అవసరం అంతా నేడు మావా రాజ్యాలు కాదు మా మాకు మరాఠీ అవసరం అవసరమంతా మా భాషతో రాజ్యాంగం నా అవసరం అంతా అని మామ పండుగలకు భావైతే మంతమో నేను గోండవానతగా ఆ గోండవానత పండుగలకు గిరే సెలవుగిరే అవసరం అంతా నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు స్వతంత్రం ఆత్పజ నేటి దివస్గిరే మాకు గుర్తింపుసేలే మా సంస్కృతితో పొర మా సంస్కృతితో గుర్తింపుసేలే సాంప్రదాయాలకు గుర్తింపు సేలే నేడు భాషతో గుర్తింపుసల్లే నేను మా రాజవాడను గుర్తింపుసల్లే నేడు ಸ್ವತಂತ್ರ ನಗ ಹೋರಾಟಕ್ಕೆ ಇತರೆ ಊರ್ಕುನಗಿರೇ ಗುರ್ತಿಂ ಸಲೀತೇ ಮಾಕೂ ಬಚ್ಚಲೆಲೆ ಅನಿತಿವೇತಕ್ಕೆ ಸೇರಿ ಮಂತಿರು ಮಾಕೂ ಬಚ್ಚಲೆ ಅನಗದೊಕ್ಕ ಸೇರಿ ಮಂತ್ರಿ ನೋಲು ಈಗ ಸಂದೀರ್ಘ ಅರ್ಥ ಆ ಮಾವ ಚರಿತ್ರ ಬೆಲೆ ಗುರುಮಂತ ಆ ಚರಿತ್ರ ಕರಿಕಿ ಯು ಸತ್ತೆ ಮಾತ್ರ ಮೇಮಟ್ಟು ಮಾವ ಜಾತಿ ಮಾವ ಸಂಸ್ಕೃತಿ ಸಾಂಪ್ರದಾಯಕ್ಕೂ ಅಂತಮ ಅವಕಾಶ ಅಂತ ಕಾಬೇ ನೇನು ಮಹಗಿರೇ ಲೀಡರ್ ಮಂತ್ರು ಲೀಡರ್ ಗಿರೇ ಊರಿಗೆ ಬತ್ತ ಇಟ್ಟ ಊರು ಮೊಮ್ಮಟೆ ಲೀಡರ್ ಕಿಂಜರೆ ಮುನ್ನೆ ಮುನೇ ಅಂತಿರು ಜಾತಿ ತಗ ಬತ್ತಿ ಜಾತಿತು ಇದು ಮಾವ ಸಮಾಜಮನು ಕರಮ್ನ ಸರಿ ಓಸ್ಯಾರ ಅಂತೇ ಬತ್ತಿ ಮಾವ ಭಾಷೆ ಬೇಕು ಸತ್ತ ಮಾವ ಸಂಸ್ಕೃತಿ ಬೇಕು ಸತ್ತ ಮಾವ ರಾಜ್ಯ ಬೇಕು ಸೊತ್ತ ತಾನ್ಫೋರೋ ವೀರ್ಕು ಕನಿಷ ಅವಗಾಹನ ಚರಿತ್ರೆಗಿಟ್ಟು ಆವಶ್ಯ ಆದಿವಾಸ ಆದಿವಾಸು ಕಿಂತೇರು ಆದಿವಾಸು ಕಿತ್ತಕೇ ಮರಟು ಗುಣವಾನತಗ ಬೋರೈತೆ ಮಂತಟು ಊರು ಗೋಂಡ್ ಸಾಂದ ಅಡಬತಿ ಆದಿವಾಸಬಟ್ಟು ನೇಣು ಮೂಲವಾಸು ಕಂದಡ್ಬತಿ ಇದು ಭಾರತ ದೇಶ ಪ್ರಪಂಚನಾಗೇ ಮರಟೂ ಮೊದಲು ಮಾವ ರಾಜ್ಯ ಪರಿಪಾಲನೆ ತಾಕ್ತಾ ಭಾಷಾ ತಾಕ್ತಾ ಸಂಧಿ ತಾಕ್ತಾ ಮತ್ತು ಮಾವರು ಮಾಹಿರೇ ಮಾವ ಲೀಡರ್ಸ್ ಬೋರೈತೆ ಮಂತರು ಊರು ಖಲೀರ್ ದೊಂಗಲಿರು ವಟಿ ಸಾಮಾಜ ನಷ್ಟೀರ ಮಂತೆ ಕಾಬಿಟ್ಟಿ ಗಿರೆ ಪ್ರಜಲ್ ಗಿರೆ ಗಿರೇ ಗಮನ ಅಂತ ನೇಡು ದಸರಾ ಷೂಟ್ಟಂಗು ಬದಲು ದಿವಡಿತ ಷೂಟಿಂಗ್ ಇನ್ಕೆ ರಂಜಾನ್ ಇಂಜರ್ ಷೂ ಸರ್ ಮಾಕಸರಂ ಸೆಲೆಕ್ಕಿ ತುಡ್ಕೂರ್ ಕಿಂತಿರು ಕಾಬಟ್ಟು ಸಮುದ್ರಕ್ಕೆ ಸುಟ್ಟಿ ಬಾರಿ ಸಿಹಿ ಅನ್ತೆ ಅಂದ್ರೆ ಮಾಕೊಂದು ಭೇ ಮಾವ ಪಂಡುಗಮ್ತಕ್ಕೆ ಕುಂಬ್ರಂ ಭೀಮ್ ವರ್ಧಂತ ಮತ್ತೆ ಖಾಲಿ ಮಾವ ಸಾಡಂಗ ಸುಟ್ಟಿ ದೂಸರಿಗೆ ಸುಟ್ಟಿಸ್ಲಿ ಬಾರಿ ಹಿನ್ ಕೀಸರ್ಮಂತರು ಇರ್ತಕ್ಕೆ ವಿವಕ್ಷದಾಗ್ಸಿರ್ಮಂತ ನೇನು ಪ್ರಭುತ್ವಾಲ್ಗೆ ವಿವಕ್ಷ ಕೀಸರ್ಮಂತ ಡಿಸ್ಕ್ರಿಮಿನೇಷನ್ ಕೀಶರ್ಮಂತ ನೇಡು ದಸರಾ ಸಮುದಿ ಜಾತಿನ ಭಾರಿ ಸುಟ್ಟಿ ಸೀಸರ್ಮಂತೆ ಮಂಜೆ ಊರ ಊರಕ್ಕೂ ಬೋರೈತೆ ಕೀಸೇಮಂತಿರು ಊರ ಊರು ಸುಟ್ಟಿ ಸೀಯಾನ ಬತ್ತಿ ಮಾಕು ಬಾರಿ ಸುಟ್ಟಿ ಸೀಸೇ ಮಾಕ ಮಾಕು ಅವಸರಕ್ಕೆ ನೇಡು ಮಾವ ಜಾ ಮಾವ ಸಂಸ್ಕೃತಿಯನ್ನು ಖರಾಪ್ ಕೀಸಿ ಇವು ಸುಟ್ಟಿ ಸೀಸೇ ಅಂತಾರೆ ಆಹನೇ ಸಾಡೆ ಕರಿವಾಲಿರ್ ಕಾಣಿರ್ಗಿರೇ ನೇನು ದಹ ರೋಚಕು ಸಾಡತ ಮತ್ತೆ ಊರ್ಕ ಸಾಡ ಚೊಕೊಡ್ಬಾ ಅಂತ ನೆಡು ಇದು ದಸರಾ ಸುಟ್ಟಿ ಪ್ಲಸ್ ಮಲ್ಲ ಮಾವರು ಗುಸಾಡ್ ಕ್ತಿರು ಚೆಂದಿರು ನರಕ ಪಿಯಲ್ಲಿ ಡಪ್ಪ ಇವರು ತುಡು ಇವು ಸಮಿ ಕಿ ಏನಕ್ಕೆ ಊರ ಮನಸ್ಸಿನವಳು ಅದಕ್ಕೆ ನಾಟೆ ಮನಂತ ಕಾಬಟ್ಟಿ ದಸರಾದ ಬದಲು ಬದಲಿಕೈತಕ್ಕೆ రివడింగ్ సుటీ సీతకే ఊర చదువు కర కమర్గతలు ఊర గిరే కరబాయో మా సంస్కృతి కరబాయో కాబట్టి గవర్నమెంట్ గిరే నేను తెలంగాణ కేంద్ర ప్రభుత్వాలు మంతము తప్పకుండా తేను మావ ప్రభుత్వం భాష పొరవు రాజ్య రాజ్యవాడ పొరవు అనే మా సంస్కృతి సాంప్రదాయాలతో పోరావు కంపల్సరీ నేను హాలిడేస్ ఇయనా ఖాళీ బోరు టైంపాస్ వాళ్ళు ఇరుకుని జయంతి వర్ధంతి ఇంకీస తిరుపతి మావా ಅಸಲ್ ಅಸ್ತಿತ್ವ ನೇನು ಗೋಂಡವಾನತ ಹೈದ್ರಾಬಾದ್ ನಗಿರೇ ಮಾವಾಯಿ ರಾಜ್ಯ ಅಂತ ವರಂಗಲ್ ತಗ ಮಾವಾಯಿ ರಾಜ್ಯಮಂತ ಅಂತ ತಗ ಅನೆ ನಪೂರ್ ತಗಿರೇ ನಾಗ್ಪೂರ್ ಸಿಟಿ ತುಂಬ ತಯಾರಕಿತ್ತರು ಸಂಗ್ರಾಮಸ ರಾಜ್ರು ನೇಡು ಸಿರ್ಪೂರ್ ತಗವಾಡಮಂತ ನಿರ್ಮಲ್ತಗ ರಾಮ್ಜೀ ಗೋಡ್ನ ಕೂಟಮಂತ ಆಲಾಬಾದ್ ನಗಂತ ನೇಡು ಮಂಜಗಿರೇ ಮಾಜು ಅದುಮ ಸೇರಂತೆ ಕಟ್ಟಿ ದೂಸರು ಜಾತರು ನೆನ ತಪ್ಪಕೊಂಡು ಮಾವೂರ್ಗಿರೇ ತೇನ ಲಾಶಿ మావ మరటే తల్కొలమంతా బతి నేను సీమ్ సీమితకి బోరే సీలని తయారు సెలు నేను భారీతకు ఊర సీర్కి వెళ్ళ రూపసొత్త నేను నేడు హరేకు ముఖ్యమంత్రి స్థానంనగా మంత్రుల స్థానంనగా ఊరే మంత్రి నేను బతి నేను ముఖ్యమంత్రి ప్రధానమంత్రి స్థానంనగా మరట మన వాళ్ళ బతి నేడు ఊరు ఉచ్చి మంత్రి కాబట్టి ఊరు మావమ్ తాక తాకశీసర్ సెల్లూరు నేను మామ కనీసం మా గోండి భాషతో నేడు లక్ష మంది సెల్లూరు ఊరుకునిగిరే ఎనిమిదో షెడ్యూల్ తగ చేర్చి కొన్ని భాష సంస్కృతి పాలి సింధు మంతంగా ఆ భాషను కనీసం లిపిసే లేబట్టి నేను రాజ్యాంగం చేర్చి నేను మరటి బేక సంజయ్ అంత అడితేకే చుడు చుడు విశాల్ కొనుపరవు మావా మరటి జగడకి మంతటి బతి అసలీ బోన్ తో మావా రాజ్యం మాకు పహలే మా భాష మాకు పహలే మా సంస్కృతి మాకు పహలే మా ఉద్యోగాలకు మాకు పహలే అని మావా నిధులకు వనరులకు నేడు భగగిరి సొత్తకే మరటు ಕೇತೀತ್ ಪರ ಆಧಾರ ಪಡಿಸಿ ಪಿಸ್ವಲ್ ಇರೋಂತ ನೇಡು ಕಾಲೇಶ್ವರ ಮುಂದೆ ಡಗು ಡಗು ಪ್ರಾಜೆಕ್ಟ್ಗ ಬಗ ಬಗೈ ಮಂತೆ ಶ್ರೀರಾಮ್ ಪ್ರಾಜೆಕ್ಟ್ ಬೇರೆ ಕಾಲೇಶ್ವರಂ ಪ್ರಾಜೆಕ್ಟ್ ಬೇರೆ ಮಲ್ಲ ಬಿಹಾಕೆ ಆಂಧ್ರ ತೆಕೆ ಡಗು ಡಗು ಪ್ರಾಜೆಕ್ಟ್ ದೋಶ್ಚರ್ಮಂತೆ ಮಹಗಭಾರಿ ದೋಸ್ತೇ ಮರಟು ಕೇತಿ ವೀರ್ಕು ಪ್ರಾಜೆಕ್ಟ್ ದೋಸ್ತಕ್ಕೆ ಕೇತಿದೆ ವೇಳೆ ಪಂಚಿಸಿ ಅಂತರು ರಣ್ಮುಂಜೋಕ ಪಂವಾ ಅಂತ ವೀರ್ ಧನವಾ ಅಂತ ಸುಧ್ರೇಮ ಅಂತರು ನಾಡಿ ಸಾಡ ಕರಿ ಅಂತರು ಇಂಜರೇ ಊರು ಬತಲು ಕೇಸರು ಮಾತರಿತೇ ಮಾವ ಏರಿಯನ್ಗ ಗೋಂಡವನ ಪ್ರಾಂತ ಪ್ರಾಜೆಕ್ಟ್ ದೋಷ್ಚೇರು ಚರುವುದ ದೋಷಚೇಸರು ನೇ ಉದ್ಯೋಗ ಆನೆ ಯೂನವರ್ಸಿಟಿ ದೋಷ್ಚೇಸರು ಭಾರಿ ಇತೇ ನೇ ಸುಧ್ರಮಾತಕೇ ವೀರು ಮಾವ ಜಾಗ್ ಇದು ಗೋಂಡವಾನ ದೇಶ ವೀರಾಂಧು ಇದು ಗೋಂಡಿ ಭಾಷ ವೀರಾಂಧು ಸಂಸ್ಕೃತಿ ಸಾಂಪ್ರದಾಯಕ ವೀರಾಂದ ಇಂಜರೇ ನಾಡಿ ಇಂಜರೆ ಊದಾಂತರಿಂಜರೇ ಮಾರು ನೇಡು ಮಾಕುನ ವಿವಕ್ಷ ತೋಷಂತೆ ಕಾಬಟ್ಟಿ ಸಂದೀರ ಸಮಾಜ್ ಅರ್ಥಂ ಅರ್ಥಕ್ಕೆ ಮಂತ ನೇ ನೆಡು ಉಮ್ಮಡಿ ಭಾರತ ದೇಶಗೇ ಗುಣವಾನತಗ ಬಚ್ಚಲೈ ಕುಡೇರುಕ ಮತ್ತ ತಡ ತಡೈಗೆ ಮಂತ ಲವಡಿ ಮಂತ ಬತಿ ಆಗ ಪ್ರಾಜೆಕ್ಟ್ ರಿಕ್ಕಮೇ ಪಿರ್ಗಾಲು ಏರು ಸಂಜೆ ಅಂತ ಬತಿ ಕನಿಶಂ ಮಾನಕ ಏರು ಉಂಡ್ಲೇ ಸಲ್ಲೇ ನೇಡೂಡು ಅದೇ ಏತು ಬತಲಕ್ಕೇನತೇ ಒಂದು ಪ್ರಾಜೆಕ್ಟ್ ದೋಚಿಸಿ ಉನ್ಲೆನ್ ನಾರನಾಟಿ ಉನ್ಲನ್ ಏರ್ ಶೀತಕೆ ಅನಿ ಮಾವುಕ್ಕೆ ನಗ ಏರಿ ಸೀತಕೆ ಕಾಲು ಏರ್ ಸೀತಕೆ ಮರಟು ಮೂನ್ ಪಂಟ ಮೂ ಮೂನ್ ಮೂಲ ಜೋಕ ಮರಟು ಅನೇಕ ರಕಾಲ್ ಪಂಟ ಪಂಚ ನೇನು ಮರಲಿರಂತ ನೇಡು ಪಿರ್ಗಾಳು ಮಲ್ಲ ರಬ್ಬಿತ ಮಲ್ಲಗಿರಿ ಈನು ಮರಟ್ ಪಂಡು ಸೀತ ಪಂಡ ಸೀತಕ್ಕೆ ಮರಲಿರಂತ ಧನವಂತಿ ರಾಂತ ನೇ ಧನವಂತ ಬತಲಾಂತತೇ ಮಾ ಊರು ಕಾಂಡಿ ಕೊನ ಸಾಂತರ ಅಂತ ಸಾಡತರಹಿತ ಅವರು ಶಿಕ್ಷಣ ಕರೆಸಿ ಕರೆಸಿ ನೆಂಡು ಉಷಾರ ಮಾರಿತ್ರ ಬತಲಿನ ಕರಿಕೆ ಇಂತಿರು ಕಬಟ್ಟಿ ವೀರಿಕನ್ನು ಎರ್ ಚೀವಲ್ಸಲೇ ಊರ ಉದ್ಯೋಗ ಸೀವಲ್ಸಲೇ ಅನ್ನ ಊರ ಭಾಷತ್ ಮರಟು ఎనిమిదవ షెడ్యూల్ తగ చేర్చవలసలే ఊర రాజ్యాలు కొన్ని చేయవలసలే నేను సీతకే బతలాంతితకే మా ముఖ్యమంత్రి కూర్చో సోడి అంత నాడి మా ప్రధానమంత్రి సోడి అంత మా రాష్ట్రపతి కూర్చో సోడి అంతరే ఊరుకుని మంతబతి మా ఊరుకుంటూ ఆవశలే అసలు చరిత్ర మా ఊరుకుంటా ఆవశలే ఊరుకుంటా ఆ మంత మా ఊరుకుంటూ ఆవశ్యలే కాబట్టి నేను మహగిరే కొందరు లీడర్సు బొ చుడు చుడు విషయాలు కొను పోరావు మహామారా జాతిత జాతి జగడ కీసర్మన్ తిరుపతి అసలు విషయాలకు యువకును మావ రాజ్యం పాసి లాసి మా గోండవన దేశం లాసి మావా గౌణవన రాష్ట్రం లాసి అని మా గోండి భాషత్ లాసి అని సంస్కృతి సాంప్రదాయాలు లాసి అని మా ఊరు నేడు మహగా యూనివర్సిటీ మొదలు లాగారు డగు డగు యూనివర్సిటీ మందులాగారు అని ఆరోగ్యం వాతకే నేడు హైదరాబాద్ సంజర్మంత ఫస్టే మరటి గరీబ్ మంతటు హైదరాబాద్ మహారాష్ట్ర సంజ మరటు ఆయా పర్వటు నేడు అదే ప్రసాద్ పెర్సా యూనివర్సిటీ హెల్త్ యూనివర్సిటీ మరటి సాడ కరివల్గిరే బగ్గనే లక్స్ వక్నే ఇగ్గన్ యూనివర్సిటీ మధ్యకి నేడు ಮಾ ಊರು ಕರಿಯ ಅಂತರ್ ಬತಿ ನೇಡು ಪಾಲಕಲ್ಕು ಮಾವ ಜಿಲ್ಲಾ ತಾಗಿರೇ ಅನೇಕ ಮಂದಿ ಪಾಲಕ ಮಂತೇರು ಊರಿಗಿರೇ ತೇನ್ ಪುರ ದೃಷ್ಟಿಗೆ ಸೇರ್ಸಲು ಭಾಷಾತ್ ಪುರ ದೃಷ್ಟಿ ಸೆಲೆ ಸಂಸ್ಕೃತಿ ಸಾಂಪ್ರದಾಯಿಕ ಪುರ ದೃಷ್ಟಿ ಸೆಲೆ ಅಂದ್ರೆ ಮಾವ ರಾಜಡನ್ ಪುರೋಗಿರಿ ದೃಷ್ಟಿಸಲೆ ನೇ ಮಾಾತಿ ತಗ ಮಾ ಊರು ನಾಯಕರಿಗೆ ಮಂತರು ನೇನು ಕನಿಶಮು ಜೈನೂರು ತಗ ಬಚಲೈ ಜರ್ಗಾ ಜರ್ತೆಕ ನೇಡು ಕನಸಮು ಕರುಣಾ ತಲೆ ಇನ್ಕೆ ವೀಳ ನಷ್ಟ ಮಾತಾ ಊರು ಕನಿಶಮ ಉಂಟು ಹಜಾರ್ ಕರೋಡ್ ತೆರೆ ಮಾವ ಜೈನೂರು ಶಿರ್ಪೂರ್ ಅದು ಏರಿಯಾ ಸಿಎನ ಬತ್ತಿ ನೇನು ಬದಲು ಕೀಸೇರು ಮಂತ್ರಿರ್ತೇ ಮಾವ ನಾಯಕರು ಮಾವೂರು ಪಾಲಕರು ನೇಡು ಊರ್ಕು ಬದ್ದು ಚಿನ್ನ ಸೂಪು ಸುಡಿಸ್ ಅಂತ ಇರ್ತಕೆ ದೊಸ್ರೋ ಜಾತಿನೂ ಸಹಾಯಂ ಕೀಸೇರು ಮಂತ್ರಿ ಬತಿ ಮಾವ ಜಾತಿತು ಮಾ ಊರು ಸಹಾಯ ಕೀಸೇರ್ ಅನಿ ಮಾವ ಜಾತಿ ತುರ್ಗಿ ಲೀಡರ್ಸ್ ಬದಲು ಕೀಸರು ಮಂತ್ರಿತಕ್ಕೆ ಮಾವೂರು ಲೀಡರ್ಕನ್ನ ಸೊನ್ವಕ್ಕೇ ಲೀಡರ್ ಲೀಡರ್ಕನ್ನ ಸಂಜೆ ಮಂತ್ರಿ ಅನಿ ಮಾ ಗೋಂಡವಾನ್ ಅತಕ್ಕೆ ಬೋರೈತೆ ಎಮ್ ಎಲ್ ಎಸ್ ಅಂತೇರೋ ಊರಿಗ ಸಂಜೆ ಮಾವ ವಿಷಯ ಬದ್ದ ಅಂದು ಚರ್ಚಾ ಕೀನ ನೇಡ ಸಮಾಜ ಮೆತ್ಪಜ ಸಮಿರೇ పార్టీ బద్గిరి మందవచ్చు ఎమ్మెల్యేస్ బద్గిరి మందవచ్చు ప్రభుత్వం బద్ద మందవచ్చు బతి సమాజం ఎత్తుపజ సంధి జాతనూరు ఉంది ఆసి ఉంది జాగా వాయన బతి మా ఊరిగిరే నాయకులకి బోరైతే ఎమ్మెల్యేస్ ఎంపీస్ అయితే మంతరు ఊరిగిరే ఉంది జాగా వాయన అని మా సంఘ లీడర్స్ అయితే మంతరు ఊరిగిరి ఉంది జాగా వాయన సంఘ లీడర్స్కి బదులు కీసారు మంతరితే బోనాంచక్యం ఊరే ఉద్యమాలు మంతర్ అని సమాజం బహన్ చొకటాయన తాన్పూర్ ఆలోచన కీసెర్సలు నేడు బదలాతితకే కెసిఆర్కి ఇరస్కీ సొన్మకి కొయిస్ కోయిస్ సౌంజర్మంతరు అని నేను నారనాటే పబ్లిక్ మంతారు ఊరికి నష్టం లీడర్ లీడర్కుని బతే ఆసేసేలే నేను ఉద్యమాలకి లీడర్ వల్లి లీడర్కుని బతయాసేసేలే బతి నారనాటే నాటే మనవలి అయితే కరిసీ మంతరు గరీబ్ మంతరు నేను కేతి కేతిబాడీకి ఇసేరు అంతరు ఊరికి నష్టం ఊరా ఊర ఊర టొడ్డితో మరటు ఊరా ఊర పెట్టుతుని పాసేర్మంతారు కాబట్టి నేను సమాజ్ గిరే లీడర్స్ కరలు బోరాంది లబార్డ్ లీడర్స్ బోరాంది నేను సంఘటన జరుపుతా తాను బతలుకి తీసారు మంతే అయితే హైజాక్కి ఇసారు ಆತು ಲೀಡರ್ಸ್ ಗಿರ ಮಂತ್ರ ಕಟ್ಟಿ ನೆಡು ದಸರಾ ಸೆಲವು ಕಾವಕೆ ನೆಡು ದೀಪಾವಳಿ ದಂಡಾರಿ ಯತ್ಮ ಸಾರ್ ಎಂದು ಸಟ್ ಶೇಖ ನೋಸೇ ಬೀತಲ್ ನೇ ಪದ್ಮಪೂರಿ ಕಾಕಮಂತ ವೆಲೆ ಡ್ರ ಟೀಕಂತ ತಾನ ಸುಧ್ರೀಕೀಯ ನೆಡು ಅನಿ ಮಾವ ಇವು ದಹ ರೋಜುಕ ರೋಜುಕು ದಿವಾಡಿ ಸುಟ್ಟು ಸೀಯನ ಬೀತಿ ಈ ದಸರಾ ಶುಟ್ಟಿ ಮಾಕರಾಂಶ್ ಇಹನು ಹರೇಕ ಸಂದಿತ್ವ ಶುಟ್ಟಿ ಸೇಸರ ಮಂತೆರ್ ಕಬಿಟ್ಟು ಮರಡ್ಗಿರಿ ಡಿಮ್ ಕಿಆ ಗಾರ ಮರಡ್ಗಿರಿ ತರ್ಕಲಾಗಾರ ನೇಡು ಬೋರಸಿ రంజాన్ పండుగ వాతకే షుట్టి సీన్ బక్రీద్ పండుగ వాతే సుట్కి సీన్ గుడ్ ఫ్రైడేతో సుట్టి సీంతేరు హిందువులకి నా బచ్చలే పండుగ అంతా ఆవుకొని షుట్టి సీంతేరు బతి నేను భారతదేశం నాకు ఉండవాన ప్రాంతం నాగా ఈచోడగ్గురు మావ మత సంధి మత అని మాకు చుట్టి చేసే సలు తెకే కంపల్సరీ తిరగబడితేనే మాకు మావ మావాయుతమంతంగా వాంత నేడు మరటు కుసి కుసితే సీంటికి పూర సీయురు దేనలాసగిరి మరటు ఆలోచనకి అవసరం అంతా నేడు మావ దండారి పండుగ ఆకడి తల్తే దివాడి యవనలు డప్పు పేపరే డోల్ పేపరే అని ఏంది వాళ్ళు బాయి గిరి ఏంది వాళ్ళు వారవలు వారు వాళ్ళు మావ పాటానగా మావా బాయి పాట వారంతా అని గుమ్మెల పాట పర్ర ఇవి సంధి దుసరో సమాజం మాకు హిందూ సమాజాన్ని అమ్మ క్రిస్టియన్ సమాజం నాకు చెల్లము ముస్లిం సమాజం నమ్మ చెల్లాము బావే దుసరో మతాలకు నాక మత అనేవి ఏమిటే ఏంది ఏందకు దుస్రో మతాలకు నా బగా మంతా బతల్ వెహట్ ఈ చిరు మతాలు మంతా తినేడు ఇది మతము భహరి వాతకే మావా భవే తాక గింజరే దుసరో మతాలకు వాళ్ళ ఆలోచనకి మంత్రి కాబట్టి మా ఊరే సందిరే చేత వాళ్ళ అవసరమంతా అని తేన్ పొర లడైకి వాళ్ళ అవసరమంతా కరితురు ముఖ్యంగా ఖరీతురు మావ చరిత్ర బతలాందు పడన అని మా సంస్కృతి బాబాందు మా పేనుకు బాందు తాన్ పొర అవసరం అవసరమంతా బతి దుసరురా ಮಾತಾಲ್ಕೊಂಡು ಪರೋ ದುಸ್ರ ಸಾಂಸ್ರ ಸಂಪ್ರದಾಯ್ಕೊಂಬರೋ ದುಸ್ರೂರ ಭಾಷೆ ಪೋರೋ ದುಸ್ರ ಚರಿತ್ರ ಪೋರೋ ಮರ ಆಧಾರ ಪಡ್ತಕ್ಕೆ ಮಾವ ಗೋಣವಾನ ಬೊಮ್ಮೆ ತಗ ಪುಡ್ಸಿಗಿರೇ ನಿಮ್ಮೆಟ್ಟು ಸಾಥಿಲೆಕ್ಕ ಬರೆ ಕಾಬಟ್ಟಿ ಕಂಪಲ್ಸರಿ ನೀನು ಗೌಣವಾನತಾಗ ಬೋರೈತೆ ಪುಡ್ತರೋರು ಭಾಷಾತ್ ಪೋರೋ ಚರಿತ್ರದ ಪೋರೋ ಸಾಂಸ್ಕೃತಿಕ ಸಾಂಪ್ರದಾಯ್ಕೊಪರೋ ಸಮುದೀರ ಲಡೈಕೆಯನ್ನು ಸೆಲೀತೇ ಇದು ಗೌಂಡವಾನತ ಪುಡ್ತರೋರು ಕಿವೇ ಸತ್ತೆ ಮಾತ್ರ ನಮ್ಮ ಸಾಥ್ ಲೆಕ್ಕ ಸಾತಪಿತಕ್ಕೆ ಇದು గొండవన చరిత్ర శాంత నేను మా భాష శాంత సంస్కృతి సాంప్రదాయాలకు శాంతం కాబట్టి నేను ఈ సెలవుస్ అయితే నేను గొండవన రాజ్యాలకు మనకి బస్లై పెరసాం పెరసాం ప్రాజెక్టు మొత్తం నేడు నిర్మలతగా బస్సలై తడైకు నిర్మాణం బతి నేడు మా గొండవన ప్రాంతంనగా ఉంది తడై నిర్మాణానికి వేసేసెల్లు ప్రాజెక్ట్ నిర్మాణానికి వేసేసెలూరితే బారికీసెల్లురితే నేను కీర్తిద్దగా వీరికి భూమి అంతా కాబట్టి వీరు కంపల్సరీ సుద్రమాంతరు మాకు కేంజురు ఆర్థికంగా వీరు నాడి చొకటు ధరవంతు కాంతిరు వీరు మాకు ఏంజు ఇంజరే ఊరు కీసేరి సెల్లూరు కాబట్టి మరటి సమాజగిరి ఆత్మకిగారు తేన్ఫోర బోరైతే వడకలీరు అసలు మంతేరు ఊరుకునిగిరి మిమ్మట అవసరం అంతా ఫాలు ఫాలు లపంగిరు కల్లీరు మంతేరు ఊరుకుని పజే లాక్తే మాత్రం సమాజానికి నష్టమయ్యే వాళ్ళంత తేనె లాసిడ సమ్దిరి గమ గమనించి దీపావళికు తప్పకుండా సెవెలకి నేడు పూజ మహానవాశ్రమంతా సట్టి మహానవాశ్రమంతా మరటి మహాన మహాన పూజానికి ఇంత బట్టి మావా సంస్కృతి సాంప్రదాయాలకును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గిరే తప్పకుండా హాలిడేస్ సీయన హాలిడేస్ సీతకెంచుకోవడమనంత శలెత్తకి మాత్రం నేను తిరగబడవల్ అవసరమంతా నేను భాషత్పూర్ ఉద్యమంకి అవసరం అవసరమంతా సాంస్కృతి సాంప్రదాయాలకు పూర్వ ఉద్యమంకి అవసరం అవసరమంతా మాడ గోడవన రాజ్యం పొరగిరే ఉద్యమంకి అవసరం అవసరమంతా నేను శాంతియుతంగా శాంతియుతంగా కంపల్సరీ నేను మావా రాజ్యాలకును పొర ఉద్యమంకి ఇవ్వాలంత కాబట్టి సముధీర గమనించి ఇది వాయువాలు దసరా ఇవ్వకనే దీపావళి తగ దశ పందర రోజు చుట్టి సీతకే నేడు మా ఊరు కరితూర్ కాండీరూరిగిరే సాడా సాడాగిరి కరాబాయో కరివాళ్ళకి కరాబాయో మా సంస్కృతి సాంప్రదాయాలకి కరబాయం కాబట్టి తేను సముదీరే గమనించి ఇంకే వెళ్ళే విషయాలకు కొంతాంబతి ఇంకే వ్యక్తంగా విషయాలకు పోరు పూర్వం సముదీరే ఆలోచన కేసి మునెసన్న వాళ్ళమంతా సముదీర్కును